హలో అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ రోజు బ్లాగ్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అండ్ ఈ బ్లాగ్ వచ్చేసి ఫ్రైడే రోజు బ్లాగ్. ఇంకా నేనైతే చాలా విషయాలు ఈ రోజు అయితే మాట్లాడాను, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. ఒకవేళ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ ఈ బ్లాగ్ మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా మార్నింగ్ అయితే ఫ్రైడే రోజు కదా, నేనైతే 6కే లేచాను. ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేశాను. ఈ రోజు అయితే సాంబార్ చేశాను. ఇంకా పిల్లలు అయితే బయట నుండి టిఫిన్ తెచ్చేసుకుని అయితే తిన్నారు. ఇంకా నేనైతే టిఫిన్ అయితే ఏం చేయలేదు, అంటే సామాన్లు అన్నీ అయిపోయినాయండి. అందుకనే ఇంకా ఏమి టిఫిన్ అయితే చేయలేదు. ఇప్పుడు పిల్లలు మా వారైతే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నేనైతే మళ్ళీ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అవుతుంది. ఇంకా 9:30కి ఇంకా నేను వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఎన్ని పనులు చేసుకుంటానో మీరు ఈరోజు చూసేసేయండి. అండ్ నేను చేసే పనులన్నీ చూస్తూ నేను చెప్పే కొన్ని మాటలు అయితే మీరు వింటూ ఉండండి. ఇంకా ఫ్రైడే కాబట్టి చాలా పనులు అయితే ఉంటాయండి. ఆ పనులన్నీ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఇవన్నీ లైనింగ్లు అనమాట. నేను షాప్ తీసుకెళ్ళడం కోసం లైనింగ్లు పిండి ఆరేసాను. ఒక్కొక్కసారి షాప్ దగ్గర కుదరకపోతే నైట్ ఇంటికి తీసుకొచ్చేసి పిండేస్తాను అనమాట. ఈరోజు మనం Husbend & wife relation గురించి మాట్లాడాలని అనుకుంటున్నాను నేనైతే. అయితే మీరైతే ఏం చేయండి, ఖాళీగా ఉంటే మీరు టీ కానీ లేదా కాఫీ కానీ తీసుకొని కూర్చోండి, రిలాక్స్ అయ్యి నేను చెప్పేది వింటూ ఉండండి. అంటే ఎవరికి లెక్చర్స్ ఇవ్వడానికి కాదు, నేను చేసుకుంటూ ఉన్నాను. ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ కానీ అవన్నీ నేను నేర్చుకుంటూ వెళ్తున్నాను. అలాగా నా life lo కొంచెం జరిగినవి మీతో చెప్తూ ఉన్నాను అనమాట. మన మధ్య కూర్చొని మాట్లాడుకున్నట్టుగా ఈరోజు అయితే నేను మీ అందరికీ ఈ విషయాలు అయితే చెప్పాలి అనుకుంటున్నాను. ఎక్కడ స్కిప్ చేయకండి. అండ్ పెళ్ళంటే ఒక పర్ఫెక్ట్ సినిమా లవ్ స్టోరీ లాగా కాదండి. మనం నిజంగా లవ్ చేస్తే అది పెళ్లి తర్వాత పెళ్లికి ముందు కూడా అదే ఉంటుందన్నమాట. ఇద్దరం కూడా మనుషులమే కదా, కొన్నిసార్లు చిన్న చిన్న వాదనలు అయితే వస్తూ ఉంటాయి, ఇవన్నీ సహజం. అయితే వాటిని బాగా హ్యాండిల్ చేస్తే రిలేషన్ అనేది స్ట్రాంగ్ అవుతుంది. మనలో చాలా మంది అనుకుంటాము ప్రేమ అంటే రోజెస్ ఇవ్వడము, అంటే ఫిలిమ్స్కి తీసుకెళ్ళడము, లేదా మంచి మాటలు చెప్తూ ఉండడము, సర్ప్రైజ్లు ఇవ్వడము అని అనుకుంటూ ఉంటాం. కానీ నిజం ఏంటంటే ప్రేమ అంటే ఒక నమ్మకం, సహనం, ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉండాలి, అర్థం చేసుకునే గుణం ఉండాలి. మనం ఎంతగా ప్రేమిస్తున్నామో ఎదుటి వాళ్ళు కూడా మనల్ని అంతగా ప్రేమించేటట్టు మనం చేసుకోగలగడము, ఇవన్నీ కూడా లవ్ అన్నమాట. దీనికి మ్యారేజ్ అయిన తర్వాత ఆ రిలేషన్ అనేది స్ట్రాంగ్గా ఉండాలి అంటే ఇవన్నీ పునాది అన్నమాట. కొన్ని విషయాలు చెప్పాలి అనుకుంటున్నాను, అవి చిన్నవైనా కూడా మన జీవితాన్ని నిజంగా మార్చేస్తూ ఉంటాయి. అయితే నేను చెప్పాలనుకునేది ఏంటంటే మనం సైలెంట్ ట్రీట్మెంట్ అనమాట. అంటే సైలెంట్గా ఉండడం అది చాలా హార్ట్ మంచిగా పనిచేస్తుందండి. కోపం వచ్చిందా పర్లేదు, కానీ దాని తర్వాత అదే విషయాన్ని కూల్గా మాట్లాడుకొని క్లియర్ చేసుకోవాలి Husbend & wife. అంటే నీ మాట వల్ల ఇప్పుడు నాకు ఏదైనా బాధ అనిపించింది అనుకోండి, నాకు ఇలా అనిపించింది అని సింపుల్గా చెప్పేసి క్లియర్ చేసుకుంటే చాలు. పెద్ద సమస్యలైనా కూడా చిన్నగా మనం అంటే పరిష్కరించుకోవచ్చు అనమాట. ఒకవేళ ఏదైనా మనం పొరపాటు చేసినా కూడా ఈ పొరపాటు చేసామని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. తర్వాత వాళ్ళని అప్రిషియేట్ చేయడము, ఏదైనా చిన్న చిన్న మాటలు మనము అనుకుంటూ ఉంటాం కదా, అంటే లేదా వాళ్ళు ఏదైనా మంచి పని చేశారు, ఏదైనా మంచి వంట చేశారు, లేదంటే హస్బెండ్ ఏదైనా మంచి పని చేశారు, అలాంటప్పుడు ఒకరినొకరు అభినందించుకోవడం వల్ల కూడా వాళ్ళ రిలేషన్ అనేది స్ట్రాంగ్గా అవుతుంది. ఈ రోజు నువ్వు చాలా బాగా ఉన్నావు, లేదా ఈ రోజు ఫుడ్ సూపర్గా చేసావు, లేదా నీ వల్ల ఈ రోజు నాకు చాలా హ్యాపీగా అనిపించింది, ఇలా ఇవి నిజంగా రిలేషన్కి అంటే ఒక ఆక్సిజన్ లాగా పనిచేస్తూ ఉంటదన్నమాట. మళ్ళీ Husbend & wife మధ్యలో పేషెన్సీ అనేది ఖచ్చితంగా ఉండాలి. మనం ఇద్దరము రోజు స్ట్రెస్లోనే ఉంటాం కదా, ఒకసారి కోపం వచ్చినప్పుడు మనం అరుస్తాం, కానీ తర్వాత బాధపడతాం. అందుకే ఒక 2 నిమిషాలు ఆగి కామ్గా మనం ఏదైనా చెప్తే నిజంగా ఆ మ్యాటర్ అక్కడితో ఎండ్ అయిపోతుంది అనమాట. అది కూడా చాలా మెయిన్ అన్నమాట. ఆ పేషెన్సీ అనేది Husbend & wifeకి ఖచ్చితంగా ఉండాలి. మళ్ళీ ఈ మధ్య కాలంలో ఏంటంటే పెద్ద పెద్ద గిఫ్ట్స్ ఇస్తేనే అది ప్రేమ ఉన్నట్టు, లేకపోతే లేదు అన్నట్టు అనుకుంటుంటాం. కానీ పెద్ద పెద్ద గిఫ్ట్స్ కాకపోవచ్చు, మాటల్లోనే చేసే పనిలోనే ఆ ప్రేమ అనేది కనిపించాలి. అంటే ఎగ్జాంపుల్ నువ్వు ఉన్నావుగా నాకు ఇంకేం కావాలి అని చెప్పేసి వైఫ్ అనుకోవడం, లేదా హస్బెండ్ అనడం, ఇలాంటి మాటలు చాలండి. అది చాలా చాలా ఇంకా ప్రేమను అనేది కలిగిస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మనం ఇప్పుడు Husbend & wife relation స్ట్రాంగ్గా ఉండాలంటే ఈ విషయాల్లో మాత్రం చాలా కేర్గా ఉండాలి. ఏంటంటే ఇప్పుడు ఏదైనా డౌట్ వచ్చిందనుకోండి, ఏదైనా నమ్మకం లేదనుకోండి, హస్బెండ్ మిన్నో వైఫ్ మిన్నో లేకపోతే ఏం చేస్తారంటే ఫోన్స్ చెక్ చేయడము, డౌట్స్ పెట్టుకోవడము, ఇవన్నీ ప్రేమని నిజంగా బలహీనం చేస్తాయి. ఏదైనా డౌట్ ఉందా సింపుల్గా అడగండి, నాకు ఇలా అనిపించిందని ఎక్స్ప్లెయిన్ చేస్తే సరిపోతుంది, ఒకరికొకరికి అండర్స్టాండింగ్ అనేది కుదిరిద్ది. అలా చేసుకోవాలి. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే మనకి స్పేస్ ఇవ్వాలి. ఇప్పుడు Husbend & wife ఉన్నారు, ఫస్ట్ స్టార్టింగ్ పుట్టినప్పటి నుండే వాళ్ళిద్దరూ కలిసి లేరు కదా, ఎవరి లైఫ్ వాళ్ళు కొద్ది రోజులు అయితే లీడ్ చేశారు కదా, అంటే మ్యారేజ్ బిఫోర్. మ్యారేజ్ అయిన తర్వాత అవన్నీ అయితే పోవు కదా. మ్యారేజ్కి ముందు ఫ్రెండ్స్ ఉండొచ్చు, ఇప్పుడు హస్బెండ్కి ఫ్రెండ్స్ ఉండొచ్చు, వైఫ్కి ఫ్రెండ్స్ ఉండొచ్చు. ఆ ఫ్రెండ్స్ని మాత్రము అలా అంటే మన ఇద్దరి టైం వాళ్ళు మాట్లాడుకోవాలన్నమాట. మన ఇద్దరికి మన టైం ఉండాలి ఖచ్చితంగా. అంటే అతనికి ఫ్రెండ్స్ ఉన్నా, ఆమెకు ఫ్రెండ్స్ ఉన్నా, మరి అప్పుడప్పుడు మనసు రిలాక్స్ అవ్వడానికి చిన్న స్పేస్ అయితే ఇవ్వాలి కదా. అంటే వాళ్ళతో మాట్లాడద్దు, వీళ్ళతో మాట్లాడద్దు అన్నట్టయితే ఉండకూడదు అనమాట. అలా ఉంటే నిజంగా ఆ రిలేషన్ అనేది అక్కడితోనే ఎండ్ అయిపోతుంది అనమాట. ఇస్తే అలా రిలేషన్ అనేది ఎప్పటికీ హెల్దీగా ఉంటుంది. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే, మనము సర్ప్రైజ్ చేస్తూ ఉంటాం కదా, సర్ప్రైజ్ చేయొచ్చు అంటే పెద్ద పెద్ద గిఫ్ట్లు ఇచ్చే మనం సర్ప్రైజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను చాలాసార్లు మా హస్బెండ్కి అయితే సర్ప్రైజ్ చేస్తూ ఉన్నాను, మా వారు కూడా నాకు సర్ప్రైజ్ చేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని ఏమో మీకు చూపించాను, కొన్ని నేను చూపించలేదు. అంటే అవి పెద్దవైనా చిన్నవైనా సర్ప్రైజ్ అంటే సర్ప్రైజే. అంటే ఏదైనా చాయిస్, ఇప్పుడు మా హస్బెండ్ నాకు ఏదైనా కొంచెం హెడేక్ వచ్చింది అంటే నాకు టీ పెట్టి ఇవ్వడం కూడా నాకు అది చాలా హ్యాపీ ఆనందాన్ని ఇస్తుంది అనమాట. అట్లా ఇప్పుడు లేదా బయటికి వెళ్ళి హ్యాపీగా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు తిరగడం కూడా అది కూడా హ్యాపీనే అనమాట. అలా లేదంటే ఏదైనా స్వీట్, ఇష్టమైన స్వీట్ తీసుకొచ్చి ఇవ్వడము, ఇలా చిన్న చిన్నవే కానీ ప్రేమ చాలా గొప్పగా ఉంటుందండి. ఆ ఫీల్ వేరే లెవెల్లా ఉంటుంది అనమాట. పిల్లలు ఉన్న తర్వాత రిలేషన్ అయితే మర్చిపోవద్దు. కిడ్స్ ఇంపార్టెంటే కానీ కపుల్ బాండింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఒక 10 నిమిషాలైనా ఇద్దరం మాత్రమే టైం గడుపుదాము అన్న ఫీలింగ్ అయితే ఉండాలి ప్రతి ఒక్కరిలో. అలా ఉన్నప్పుడే ఆ రిలేషన్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. పిల్లలు ఉన్నారు, పిల్లలు ఉంటారు, ఎందుకంటే పిల్లలు ఉండాలి, వాళ్ళని చూసుకోవాలి, ఇటు Husbend & wife relation కూడా అంతే జాగ్రత్తగా చూసుకోవాలి. ఖచ్చితంగా వాళ్ళకంటూ కొంచెం స్పేస్ అనేది తీసుకోవాలి, తీసుకుంటేనే వాళ్ళ లైఫ్ కూడా బాగుంటది. అండ్ మనకి ఇప్పుడు Husbend & wife మధ్య ఫైట్స్ వస్తూ ఉంటాయి, కానీ ఒక రూల్, గట్టిగా మాట్లాడకండి అని చెప్పేసి మాట్లాడుకోవాలి. మన life lo ఏంటంటే ఇప్పుడు Husbend & wife అన్న తర్వాత చాలా గొడవలు వస్తూ ఉంటాయి. చిన్న చిన్న గొడవలు, పెద్ద పెద్ద గొడవలు అనేది కాదు, కానీ అవి వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ ఆ విషయాలు పక్క వాళ్ళకి తెలియకూడదు కాబట్టి మనం ఒక రూల్ అనేది పెట్టుకోవాలి. ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా మనం చిన్నగా మాట్లాడుకొని సాల్వ్ చేసుకోవాలి, కానీ గట్టి గట్టిగా మాట్లాడి బయటి వాళ్ళకి వినిపించేటట్టు చేసుకోకూడదు అని మనం రూల్ పెట్టుకోవాలి. అలాగే కోపం, ఎమోషన్స్ అవి వచ్చిపోతూ ఉంటాయి, కానీ ప్రేమ మాత్రం అలానే ఉండాలి. అదే మనకి నిజంగా బాండింగ్ అనేది చాలా పెరిగిద్ది అనమాట. ఇంకా హస్బెండ్కి ఏం చెప్పాలి, నీకు తోడుగా నేను ఉన్నాను కదా, నువ్వు ఒంటరివి కాదు. ఇప్పుడు ఏదన్నా పర్సులో, ఏదన్నా బిజినెస్లో లాస్ వచ్చినా, ఏదైనా జాబ్లో ఏదైనా టెన్షన్స్ అయినా, బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా హస్బెండ్స్ అన్న తర్వాత ఖచ్చితంగా వాళ్ళు బయటకు వెళ్తారు కాబట్టి ఏదో ఒకటి ఉంటూనే ఉంటాయి. అలాంటి టైంలో వైఫ్ అనేది ఖచ్చితంగా వాళ్ళకి మోరల్ సపోర్ట్గా ఉండాలి. అలాంటప్పుడు వాళ్ళకి ఆ మాట చెప్పడం వల్ల ఏంటంటే వాళ్ళకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు వైఫ్కి ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, హస్బెండ్ కూడా అలానే చెప్పాలి. అప్పుడు ఆ రిలేషన్ అనేది స్ట్రాంగ్ అవుతుంది. అలా స్ట్రాంగ్ అయినప్పుడు వాళ్ళని ఇంకా విడదీయడానికి ఏమీ ఉండదన్నమాట.
సరే, ఇంకా మరి ఒకసారి మనం మనసులో ఆలోచించాలి, మనకి పార్ట్నర్లో ఏం కావాలి అసలు? లవ్, రెస్పెక్ట్, సపోర్ట్ కదా. మరి ఇవన్నీ ఉన్నాయా లేదా అని ఒకసారి ఆలోచించుకోవాలి. అయితే మన పార్ట్నర్కి కూడా అదే కావాలి కదా. మనం ఎలా ఫీల్ అవుతున్నామో మన పార్ట్నర్ కూడా అలానే ఉండాలి కదా. మనం ఇప్పుడు తన నుండి ఏది ఎక్స్పెక్ట్ చేస్తున్నామో మన నుండి కూడా తను అలానే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి మనం ఎలా ఆశిస్తున్నామో వాళ్ళు కూడా అలానే ఉండాలి అనుకున్నప్పుడు, అంటే మనం మనల్ని చూసి మనం ఇప్పుడు ఏమంటారు, మనకి వాళ్ళు ఇలా ఉండాలి అని మనకు ఒక ఫీలింగ్ ఉంటది కదా, అలాగనే తనకి కూడా అలానే ఉంటది కదా. కాబట్టి తనకి నచ్చినట్టుగా మనం ఉంటే అసలు ఆ గొడవలే రావు కదా. కొంచెం మనం ఇస్తే మనకి వచ్చేది చాలా అంటే డబుల్గా వస్తుంది. మీరు చాలాసార్లు మూవీస్లో కూడా చూస్తుంటారు కదా, అలా మనం చిన్న ప్రేమను పంచితే మనకి డబుల్ ప్రేమ అనేది వస్తుంది. అలా ఈ చిన్న చిన్న హ్యాబిట్స్ కూడా రిలేషన్ని సూపర్గా మారుస్తాయండి. ఉదయం లేవగానే గుడ్ మార్నింగ్ అని ఒక స్మైల్ ఇవ్వండి. వెళ్ళేటప్పుడు, హస్బెండ్ వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పండి. నైట్ తిన్నారా అంటే వైఫ్ని అడగండి, రాత్రి తిన్నావా, అసలు ఈ రోజు ఎలా గడిచింది అని జెన్యున్గా అడగండి. ఆ హ్యాపీనెస్ వేరనమాట. ఎందుకంటే మార్నింగ్ నుండి ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ నైట్ హస్బెండ్ వచ్చే వరకు వెయిట్ చేస్తూ ఉంటారనమాట. నేనైతే ఇప్పుడంటే నేను షాప్కి వెళ్తున్నాను, కానీ షాప్కి వెళ్ళక ముందు అయితే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా టైం అవుతుంది ఎప్పుడు వస్తారు అన్నట్టుగా ఎదురు చూస్తూ ఉండేదాన్ని. అది నాకు నిజంగా చాలా చాలా బోరింగ్ అనిపించేది వచ్చేంత వరకు కూడా. వచ్చిన తర్వాత ఇంకా అసలు ఏ పని చేసుకునేదాన్ని కాదు. వచ్చే ముందు అన్ని పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఉండేదాన్ని. అలాంటి ఇప్పుడు కూడా అంతే అండి. నేను షాప్ నుండి కూడా వస్తున్నారు అనగా నేను షాప్ దగ్గర నుండి ఇంటికైతే వచ్చేస్తాను అనమాట. Husbend & wife relation అనేది అది అలానే బాండింగ్ ఉండాలంటే మనం ఇలాంటివి పాటిస్తూ ఉండాలి. ప్రేమ అనేది ఒకరి మీద ఒకరికి మనం చెప్పుకోగలగాలన్నమాట. ఇప్పుడు బాధ అయినా సంతోషమైనా మనం ఒకరికొకరు చెప్పుకోగలిగేటట్టుగా ఉండాలి. అప్పుడే ఆ రిలేషన్ అనేది స్ట్రాంగ్గా ఉంటది. అలాగే ఇంకా ఒకరు స్ట్రెస్లో ఉంటే ఇంకొకరు కామ్గా ఉంటే ఇంట్లో అసలు పీసప్ ఉంటుంది అనమాట. అంటే మనకి ఇంకా ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది ఉండదు. ఇద్దరు ఈగో పెట్టుకున్నారనుకోండి ఇంకా ఇల్లు ఒక వార్ లాగా అయిపోతుంది అనమాట. ఒకరి షోల్డర్ మీద ఒకరు కొంచెం టైం పడుకోవడం వల్ల ఆ పెయిన్ అనేది రిలీఫ్గా ఉంటుందండి. అంటే చాలా మందికి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఇప్పుడు చాలా మంది అంటారు, ఇంట్లో వైఫ్ హ్యాపీగా ఆనందంగా ఉంటే ఎన్నో పనులు చేసుకొని తిరిగి ఇంటికి వచ్చిన భర్తకి ఆ ఫేస్ చూడగానే ఆ బాధలన్నీ పోవాలి అన్న ఫీలింగ్.
నిజంగా అలా ఉంటేనే కదా! లేదు తను ఇంకా హస్బెండ్ బయట నుండి రాంగానే నాకు ఇలా ఉంది, అలా ఉంది, లేదంటే నాకు అదయింది, ఇదయింది, నన్ను ఇలా అన్నారు, అలా అన్నారు అని మనం అన్ని మాటలు చెప్పామనుకోండి, అసలే స్ట్రెస్లో ఉన్న హస్బెండ్ ఇంకా ఇంట్లో కూడా ఇలాంటి స్ట్రెస్ ఫీల్ అయితే ఇంకా అసలు ఎలా ఉంటుంది ఆ ఫ్యామిలీ, ఆ రిలేషన్ అనేది ఎలా ఉంటుంది? అస్సలు స్ట్రాంగ్ ఉండదు. అలా ఎప్పుడు చేసుకోకూడదు. మనం చాలా ఓపికగా ఉండాలి. అలాగే హస్బెండ్ కూడా బయట నుండి వస్తూ వస్తూ ఎన్నో టెన్షన్స్ రావచ్చు, కానీ ఆ టెన్షన్స్ అన్నీ బయటనే వదిలేసేయాలి. ఇంటికి రాగానే మంచి స్మైల్తో రావాలి. ఇంకా వచ్చి రాగానే అరవడము, మాట్లాడడము, చిరాకు పడడం అట్లా చేయకూడదు. అలా చేస్తే మార్నింగ్ నుండి ఎదురు చూస్తున్న వైఫ్కి ఎలా ఉంటుందండి ఆ ఫేస్తోని మీరు ఇంటికి వస్తే? అదే మీరు నవ్వుకుంటూ వస్తే ఇంట్లో తను చేసిన పనులు కూడా మర్చిపోయి హ్యాపీగా ఉంటదన్నమాట. అంటే ఒకరికొకరు అలా ఉండాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. ఏవైనా బయటనే చూసుకోవాలి, ఇంట్లోకి రానివ్వకూడదు. ప్రాబ్లమ్స్ అనేది సరే వచ్చినా కూడా ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. కానీ వెంటనే ఆ కోపాన్ని, బయట కోపాన్ని ఇంట్లో చూపించకూడదు. వైఫ్ కూడా ఇంట్లో పనులన్నీ చేశానని చెప్పేసి హస్బెండ్ మీద చిరాకు పడడం ఇలాంటివన్నీ అస్సలు చేయకూడదు. అలా చేస్తే ఆ రిలేషన్షిప్ అనేది ఎప్పుడు స్ట్రాంగ్గా ఉండదు. కొంతమంది ఒక చిన్న పొరపాటు అయితే చేస్తారు. అది ఏంటని చెప్తాను. మన లైఫ్ పార్ట్నరు అంటే మన లైఫ్ పార్ట్నరు మన ఎనిమి కాదండి, మన ఒక ఫ్యామిలీ. మనం ఒక రిలేషన్లో ఉన్నాం. లైఫ్ లాంగ్ ఉండేది హస్బెండ్ వైఫ్. ఒకరు విన్ అయిండ్రు అనుకోండి ఏదైనా విషయంలో, అది ఆ ఇద్దరికి విన్ అయినట్టే, అంటే ఆ ఇద్దరు విన్ అయినట్టే. ఒకరికి అంటే ఒకరు గెలవడం కాదు, ఇద్దరు గెలిచినట్టే అనమాట. అది గుర్తుపెట్టుకోవాలి. అంటే ఒకరినొకరు బ్యాట్ చేసుకునే సిచ్యువేషన్స్ వచ్చినా కూడా కొంతమంది అట్లా బ్యాట్ చేస్తూ ఉంటారు, కానీ కొంతమంది అలా చేయరు. నేను అందరినీ అనట్లేదు, కొంతమంది మాత్రం అలా చేస్తూ ఉంటారు. అండ్ ఇంకొక విషయం మెయిన్గా మనం చేయవలసింది ఏంటో తెలుసా? చాలామంది పక్కోళ్ళ లైఫ్ చూసి వాళ్ళని వీళ్ళని కంపేర్ చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడు చేయకండి. ప్రతి కపుల్కి తమ జర్నీ సూపర్గా ఉంటుంది. అంటే మనం ఏదైనా పేపర్లో చూసినా, లేదా లవ్, లేదా రీల్స్లో చూసినా జోడి, లేదా మన ఇంట్లో ఉండదు కదా అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉంటారు కదా. మన రిలేషన్ అనేది యూనిక్గా ఉండాలండి. కొన్ని రోజులు పర్ఫెక్ట్గా ఉంటాయి, కొన్ని రోజులు మిస్ మ్యాచ్గా ఉంటాయి. అదే లైఫ్ కదా. అన్నీ ఒకలాగా ఉంటే లైఫ్ ఎలా అవుతుందండి? అది అర్థం చేసుకోవాలి. ఇంకొక చిన్న విషయం ఏంటంటే, మీ పార్ట్నర్ చేసిన చిన్న గుడ్డుని ఏదైనా మంచి పని చేశారనుకోండి, వాళ్ళని మెచ్చుకోండి. మెచ్చుకున్నప్పుడు అంటే అది ఒప్పుకోవడానికి కొన్ని కొన్ని రీజన్స్ ఉండవచ్చు, టైం పట్టిద్ది, కానీ చేంజెస్ అనేది ఖచ్చితంగా వస్తాయండి. అందుకని ఎప్పుడైనా మీరు ప్రయత్నం అనేది చేస్తూ ఉండండి. సమ్ టైమ్స్ ఒకసారి సారీ చెప్పడం, మరొకసారి పర్లేదు అని చెప్పడము, ఇవి చాలా పెద్ద మ్యాజిక్ చేస్తాయి తెలుసా. అండ్ మన ఇంట్లో చాలా విషయాలు అయితే జరుగుతూ ఉంటాయి. అంటే ఇప్పుడు మన ఇంట్లో ఎన్నో విషయాలు, గొడవలు కానీ అవన్నీ జరుగుతూ ఉంటాయి. అవి వాటిని వాట్సాప్ గ్రూప్స్లో రిలేటివ్స్ అందరికీ షేర్ చేయకండి. ప్రైవేట్గా ఉన్న మ్యాటర్స్ని ప్రైవేట్గానే సాల్వ్ చేయాలి. And believe me, strong couple అంటే పర్ఫెక్ట్ కపుల్ కాదు. స్ట్రాంగ్ కపుల్ అంటే together learning, adjusting, loving again and again. ఇవన్నీ మీకు అర్థమైనవి అనుకుంటున్నాను. మరి ఇంకో మాట చెప్పరా? పెళ్ళాం గురించి మంచి మాటలు అంటే భార్యకి గౌరవం, హస్బెండ్కి ప్రేమ, ఇవన్నీ కిడ్స్ చూస్తూ ఉంటారు కదా. ఆ కిడ్స్ చూస్తున్నప్పుడు వాళ్ళు చూసే హౌస్ అట్మాస్ఫియర్ వాళ్ళ ఫ్యూచర్ని, రిలేషన్షిప్స్ డిసైడ్ చేస్తుంది అనమాట. సో మన లవ్ అంటే మనకి కాకుండా ఫ్యూచర్ జనరేషన్కి గిఫ్ట్ లాగా పనిచేస్తుంది. చివరికి ఒక మాట చెప్పాలి అనుకుంటున్నాను. డైలీ ఒకసారి thank you అని చెప్పండి. డైలీ ఒకసారి లవ్ you అనండి. ఇవి చెప్పడానికి పెద్ద ఎఫర్ట్ ఏం పెట్టాల్సిన అవసరం లేదు, కానీ రిలేషన్ని గోల్డెన్గా చేస్తాయన్నమాట. ఓకే, మీ మీ ఇంట్లో మీ హస్బెండ్ వైఫ్ రిలేషన్ ఎలా ఉంటుంది అనేది నాకు కమెంట్ చేయండి. అలాగే నా లైఫ్లో నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉంటాను. మా హస్బెండ్ విషయంలో మాత్రం నేను చిన్న కంప్లైంట్ కూడా ఇవ్వలేను, ఎందుకంటే నేనంత హ్యాపీగా ఉన్నాను కాబట్టి. మేము ఏదైనా అంటే ఒక ఫ్యామిలీ అయిన తర్వాత, హస్బెండ్ వైఫ్ అయిన తర్వాత చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఎక్కువ రోజులైతే సాగతీయకూడదు కదా. మాదైతే 1 అవర్ 2 అవర్స్ కూడా ఉండవు అనమాట. ఇప్పుడు ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుంటాయి. కానీ రావడం మాత్రం పక్కా వస్తాయి. రోజు వచ్చినట్టు వస్తాయి, రోజు వెళ్ళిపోతూ ఉంటాయి అనమాట. అవి పెద్ద గొడవలు కాదు, పెద్ద సమస్యలు కాదనమాట. అండ్ మాకు మా మధ్య వచ్చేటివి మా వల్ల కాకుండా మాకు వేరే వాళ్ళ వల్లనే వస్తూ ఉంటాయి. అది మా ఇద్దరికి తెలుసు. అయినా కూడా అప్పటికప్పుడు అలా మాట్లాడుకుంటాం, మళ్ళీ వెంటనే మళ్ళీ రియలైజ్ అయ్యి హ్యాపీగా ఉంటాం అనమాట. అంతే స్ట్రాంగ్గా ఉంటుంది. మాది 15 ఇయర్స్ లవ్ మ్యారేజ్ అయినా కూడా ఇప్పటికీ ఇంత స్ట్రాంగ్గా హ్యాపీగా ఉంటున్నామంటే మా ఇద్దరి మధ్య ఉన్న ప్రేమనే అనమాట. మనం దీని గురించి ఇంకా తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం. వీడియో లైక్ చేయండి.